ఈరోజు లోకాన్ని మోసం చేసేలా అపవాది దాని వెనకాల ఉంది. మనుషులు మోసపోవటం దాని వెనకాల దేవుడు చెప్పిన మాటలు ఈ లోకానికి అందించొద్దు అన్నది దాని ప్రణాళిక. ప్రతి మనిషిని మోసం చేయాలి. అందుకే ఎవరిని మోసం చేశారు మొదటిసారిగా? అవ్వని. అవ్వ మోసపరచబడిను అని రాయబడినది. అవ్వ మోసపరచబడిను అంటే మోసం చేసింది. పాపం ఏమైంది? నమ్మింది. కానీ ఆ నమ్మిన మాటలలో మోసపోయింది. చివరికి ఎంత ప్రమాదం జరిగిపోయిందో మనకు తెలియనిది కాదు. అంటే మనసు మోసపోతుంది. కనుక మన మనసులో వచ్చిన నిర్ణయాలు, మన మనసులో వచ్చిన ఆలోచనలు కంట్రోల్ చేసుకోలేవా? కంట్రోల్ చేసుకోవాలంటే నువ్వు ఎక్కడ ఉండాలి తెలుసా? కరెక్ట్ నిజమైన దారిలో ఉండాలి. ఆ దారి ఏంటనుకుంటున్నారు మీరు? ఆ దారిలో మనం నడవాలని నన్ను కోరుకుంటున్నావా? అదే దేవుని మార్గం. దేవుని దారి మనల్ని తప్పించదు. అసలు మనం తప్పిపోయి బ్రతుకుతున్నామండి. దేవుని దారి తప్పిపోయి బ్రతుకుతున్న మనల్ని దేవుడు తన మాటల చేత తన దారిలోకి తెచ్చుకున్నాడు. ఆయన దారిలోకి తెచ్చుకోవటానికి ప్రవక్తను పంపిస్తున్నాడు. తన పిల్లలందరూ తప్పిపోతున్నారు కదా, వీళ్ళేంది, నేను ఎన్ని మాటలు చెప్పినా వీళ్ళు ఇంకా మోసపోతూనే ఉన్నారేంటి, ఇంకా తప్పిపోతున్నారేంటి, దారి తప్పిపోయి తిరుగుతున్నారేంటి అనుకొని ప్రవక్తను, పెద్ద ప్రవక్తను పంపించాడు. ప్రవక్త మాట అయినా వినాలా? వింటున్నారా? వినేంతవరకు వింటున్నారు, ఆ తర్వాత వదిలేస్తున్నారండి. ఆ రోజు అంతే ఉన్నారు, ఈ రోజు సమాజం కూడా అలాగే ఉంది. అంటే ఆ రోజు దేవుడు బాధపడిపోయాడే, ఆ రోజు దేవుడు ఇబ్బంది ఏమంటే మనసులో బాధపడుతున్నాడే, అలాంటి బాధను తీర్చే వాళ్ళు ఎవరు ఉన్నారని దేవుడు కోరుకుంటున్నాడే, ఆలోచిస్తున్నాడే. ఈరోజు మనమేం ఆలోచిస్తున్నాం చెప్పండి? దేవుడికి వచ్చిన ఆవేదనను, దేవుడికి వచ్చిన ఆ బాధను తీసివేయాలన్న ఆలోచన నీ మనసులోకి ఎప్పుడు వస్తుంది చెప్పు. మనం మోసపోతున్నాం కనుకనే దేవుణ్ణి మాటలు మన మనసులో ఉంచుకోలేకపోతున్నాం.